మన జీవితం దివ్యంగా అవడానికి ఏ మార్గం ఉంది? కేవలం రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది సంసారం వైపు వెళ్ళేది, రెండవది భగవంతుని వైపు వెళ్ళేది. రెండింటిలో అగ్నే అగ్ని ఉంది. ఇలా కాదు, ఆధ్యాత్మిక మార్గంలో వెళితే అగ్ని లేదని కాదు, అక్కడ కూడా అగ్ని ఉంది, సంసారంలో కూడా అగ్ని ఉంది. లౌకిక సంసారంలో అడుగు అడుగులో రగిలిపోవాలి. పరిస్థితులు ఉన్నాయి, విఘ్నాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ రెండింటిలో ఒక తేడా ఉంది. సంసార మార్గంలో వెళుతూ ఉంటే రగులుతూ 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 వ్యక్తి చివరికి భస్మమైపోతాడు. అయితే ఆధ్యాత్మిక మార్గంలో వెళుతూ రగులుతూ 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 బంగారమైపోతాడు. ఎలాగైతే సూర్యుడి యొక్క వెలుగు మొత్తం విశ్వాన్ని ప్రకాశితం చేస్తుందో, అలాగే మన జీవితం ద్వారా, వాణి ద్వారా, కర్మల ద్వారా అంతే శ్రేష్ఠ దివ్య జన్మ అయిపోవాలి.